హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మీకు కొన్ని కస్టమైజ్డ్ రాఖీస్ అనేవి వీడియోలో పెట్టాను కదండి. దాంట్లో ఇది ఒక మోడల్ అండి, బ్రో. ఇది తెలుగులో ఉంటుంది. బ్రో అనేది మనం మామూలుగా అన్నయ్యనైనా తమ్ముడినైనా సరే బ్రో అంటాం కదా, సో వాళ్ళిద్దరికీ కూడా ఇదైతే సూటబుల్ అవుతుంది. పక్కన మీకు కట్టుకోవడానికి థ్రెడ్ టైప్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఇంగ్లీష్లో బ్రో అండి, స్టోన్స్తో ఉంటుంది, రుద్రాక్ష మోడల్ వస్తుంది. మా దగ్గర ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు కాస్ట్లో అయితే బ్రాస్లెట్స్ టైపు, థ్రెడ్ టైపు, అలాగే రుద్రాక్ష టైపు, అలాగే చెక్క మీద కూడా ప్రింటెడ్ ఉన్నాయండి. త్రీ హండ్రెడ్ వరకు కూడా కాస్ట్లో ఉన్నాయి. మీకు ఏది కావాలనుకుంటే అది వీడియోలో స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేస్తే మీకైతే కస్టమైజ్ చేసి పంపిస్తాం. అట్లీస్ట్ వన్ వీక్ ముందు మాకు ఆర్డర్ ఇస్తే మీకు డెలివరీ అనేది ప్రాబ్లం లేకుండా వస్తుంది. మార్కెట్లో అందరికన్నా తక్కువ ధరకే మా దగ్గర అయితే మీకు ఈ రాఖీలు అనేది లభిస్తాయండి. ఫిఫ్టీ రూపీస్ అంటే కస్టమైజ్లో రాఖీ చాలా తక్కువే కదండి. సో మీకు కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి ఆర్డర్ పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని ఫాలో చేయండి. Thank you.